తలమునకలైన ఒకానొక స్థితిని చూస్తూ ఉన్నాం మనం. ప్రపంచంలో ఒక దేశం నేలలే లేని, తనకంటూ ఇంత జాగలేని ఒక దేశం నేల కోసం పోరాడుతుంది. మరో దేశం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుంది. ఇక్కడ భారతదేశంలో మూలవాసులు, ఆదివాసులు భారతదేశంలో ఉన్న హిందుత్వ బ్రాహ్మణీయ సామ్రాజ్యవాదానికి, హిందుత్వ బ్రాహ్మణీయ పెట్టుబడిదారి అభివృద్ధి నమూనాకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. కనుక మనం బుద్ధిజీవులుగా ఉన్నవాళ్ళం, బయట సమాజంలో ఉన్నవాళ్ళం, ఆలోచించే అవకాశం ఉన్నవాళ్ళం, 10 మందితో చర్చించే వెసులుబాటు ఉన్నవాళ్ళం మాట్లాడవలసిన అవసరం ఒకటి ముందుకొచ్చింది. కనుక ఈ మౌనాన్ని బద్దలు కొడుతూ ఒక పార్టీ, విప్లవ పార్టీ ఈ కార్యక్రమాన్ని తీసుకున్నది. కేవలం సభకు వచ్చాం, విన్నాం, వెళ్ళిపోయామని కాకుండా ఏదో ఒక కార్యాచరణలో ఎవరెవరి స్థాయిలో వాళ్ళం వైయక్తికంగా మనం పనిచేసే ఆఫీసులో లేదా మనం పనిచేసే పంట పొలాల్లో, కార్మిక వాడల్లో, పరిశ్రమల్లో ఎక్కడో ఒక చోట ఈ విషయాన్ని చర్చకు పెట్టవలసిన అవసరం ఉన్నది. ప్రచారమే అతి పెద్ద సమస్యగా ఇవాళ మారిపోయింది. దోపిడీ చేసే వాళ్ళకి, యుద్ధం చేసే వాళ్ళకి, ఆదివాసులను చంపే వాళ్ళకి ఎక్కువగా ప్రచార సాధనాలు ఉన్నాయి, ప్రసార సాధనాలు ఉన్నాయి. సోషల్ మీడియా వాళ్ళ చేతిలో ఉన్నది, టీవీలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, సినిమాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. కనుక వాళ్ళు చేసే ప్రచారమే నిజమైన ప్రచారంగా సమాజంలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉన్నది. ఇవాళ మధ్య భారతంలో జరుగుతున్న ఆ పోరాటం మీద, ఆ పోరాటానికి వ్యతిరేకంగా తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ సినిమాలు వచ్చాయి. తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ వివిధ సోషల్ మీడియా ఛానల్స్లో వాళ్ళు రకరకాల వీడియోలు కూడా ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళ మధ్యన, 50-70 మధ్యన ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళు. ఎవరైనా 20 ఏళ్ళ వాళ్ళు ఉన్నారా? ఎవరైనా 25 ఏళ్ళ వాళ్ళు ఉన్నారా? కనుక మనం వదిలేసాం. భారతదేశంలో 62% ఉన్నటువంటి యువతరాన్ని మనం వదిలేసాం. వదిలేసి మనం మాట్లాడుకుంటున్నాం, పెద్దవాళ్ళుగా మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఏ సభకు అయినా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కనుక 62% అంటే ఈ దేశ జనాభాలో 70 నుంచి 75 కోట్ల మంది ప్రజలు యువతరం ఉన్నారు. 35 ఏండ్ల లోపు యువతరం ఉన్నారు. వీళ్ళు 75 కోట్ల మంది. ఈ 75 కోట్ల మంది ఏం ఆలోచిస్తున్నారంటే మనం చెప్పేది ఆలోచించటం లేదు. వాళ్ళు ఎవరైతే ఈ దేశం మీద యుద్ధం చేస్తున్నారో వాళ్ళు చెప్పేది ఆలోచిస్తున్నారు. కనుక ఒక్కసారి మన ఆలోచన క్రమాన్ని, మన పని విధానాన్ని ఇంకో తలంలోకి మార్చుకోకపోతే మనం ఎక్కడ మొదలయ్యామో అక్కడనే మిగిలిపోయే ప్రమాదం ఉన్నది. ఇది అర్థం చేయించాలి, ఆ తరానికి అర్థం చేయించాలి. శివాజీ కొడుకు గురించిన సినిమా వస్తే ఆ సినిమా చూసుకుంటూ సినిమా టాకీస్లో సిగమూగే యువతరం ఉన్న రోజుల్లో ఈ దేశం ఎవరి కోసం, ఈ దేశ సంపద ఎవరి కోసం అని ఒక డైలాగును మనం ఓపెన్ చేయాలి.
ఇవాళ మావోయిస్టులు పోరాడుతున్న ఆ పోరాటం ఎవరి కోసం? దేశ సంపదను రక్షించడం అంటే ఈ దేశ సంపద మావోయిస్టుల కోసం కాదు, ఈ దేశ సంపద మావోయిస్టు నాయకత్వం కోసం కాదు. ఎన్నడో వాళ్ళ కుటుంబాన్ని వదిలేసి ఈ సమాజాన్ని విముక్తి చేయాలని వెళ్ళిన వాళ్ళు గనక వాళ్ళ వైయక్తిక ప్రయోజనాల కోసం కాదు. దేశభక్తి అంటే నిజమైన అర్థంలో దేశ సంపదని కాపాడటం, దేశభక్తి అంటే నిజమైన అర్థంలో ప్రజల్ని ప్రేమించటం. కనుక ఆ ప్రజల్ని ప్రేమిస్తూ ఆ ప్రజల కాళ్ళ కింద ఉన్న ఖనిజ సంపదని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. భవిష్యత్తు తరాలకి దీన్ని అందించాలి గనక దానికి కావలసిన ఒక సంవాదాన్ని, దానికి కావలసిన ఒక చర్చని నడపడానికి ఇలాంటి సభలు, సమావేశాలు ఉపయోగపడతాయని, ఈ ఉపయోగపడే క్రమంలో తప్పనిసరిగా మనం అందరం మన చేతుల్లో ఉన్న కలాలకి, మన గళాలకి, మాటకి, పాటకి, ఆచరణకి పదును పెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు విప్లవాభినందనలతో ముగిస్తున్నా.